మరి మన పిల్లలు చాలా అదృష్టవంతులు అనమాట. అట్లనే బాలబాలికలు ప్రత్యేకంగా నిరంతర నీటి సరఫరాతో మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. Science labs, science labs, language labs అటువంటి అన్ని కూడా మనం ఏర్పాటు చేస్తాం. పిల్లలందరూ ప్రతిరోజు కూడా మరి సైన్స్ సంబంధించినటువంటి అవేర్నెస్ కార్యక్రమాలు ల్యాబ్ లో వాళ్ళు ప్రత్యేకంగా చేయటం కానీ, ప్రయోగాలు చేయటం కానీ, ఇవంతా కూడా వాళ్ళు నేర్చుకుంటూ ఇది వర్క్ చేస్తూ నేర్చుకుంటున్నారు ల్యాబ్ లో. సో సైన్స్ అనేది చేస్తూ నేర్చుకోవాలి. అటువంటి కార్యక్రమం మన పాఠశాలలో జరుగుతుంది అనమాట. అట్లానే గ్రంథాలయాలకు సంబంధించి మన పాఠశాలలో పెద్ద గ్రంథాలయం ఉంది. దాదాపు రెండు వేల పైన పుస్తకాలు ఉన్నాయి, రకరకాల పుస్తకాలు ఉన్నాయి. విద్యార్థులు రోజు మన పాఠశాల గ్రంథాలయానికి వెళ్ళి పుస్తకాలు చదివేలా, చదివిన పుస్తకాలపై సమీక్ష చేసేలా కార్యాచరణ కూడా అమలు చేస్తున్నాం. సో రీడింగ్ హ్యాబిట్ చాలా చాలా ముఖ్యం. మీరు కూడా ఇంటి దగ్గర పిల్లలకు చదవటం అలవాటు చేయాలి. ఎప్పుడైతే ఎవరైతే తలదించుకొని చదువుతారో వాళ్ళకి ఆటోమేటిక్గా చదువు వచ్చేస్తుంది. రీడింగ్ చదవటం ముందు లౌడ్గా బిగ్గరగా చదవటం ముందు అలవాటు చేసుకోవాలి. తర్వాత నెమ్మదిగా చదవటం, సైలెంట్ రీడింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. ఆ విధంగా ఎవరైతే రీడ్ హ్యాబిట్ రీడింగ్ హ్యాబిట్ ఉంటుందో వాళ్ళు చదువులో ముందుంటారు అనమాట. సో చదవటం తర్వాత రాయటం కూడా. ఆ విధంగా గ్రంథాలయాలు మనకి ఉపయోగపడుతున్నాయి. అట్లనే పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో వెలువడుతున్న మనబడి మాసపత్రిక విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి కూడా గ్రంథాలయంలో ఉంది మనబడి. సో ప్రత్యేక గవర్నమెంట్ వాళ్ళు మ్యాగజైన్ ప్రతి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా మరి మన పాఠశాలలో మరి విద్యార్థులకు యూనిఫామ్స్, అట్లా note books, work books, bags, shoes, socks, belt ఇవన్నీ కూడా ఎక్కడ కూడా విద్యార్థికి న్యూనతా భావం అంటే నేను తక్కువ అనే భావన లేకుండా ఏదే స్కూల్కి వచ్చినప్పుడు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచి చదువులో వాళ్ళు ముందంజలో ఉండటానికి, వాళ్ళ బిహేవియర్ మార్పు రావడానికి ఈ యొక్క విద్యార్థి మన మిత్ర ప్రోగ్రామ్ చక్కగా మన పాఠశాలలో అన్ని ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా చూశారు, మంచి క్వాలిటీ ఇవ్వడం జరిగింది.
Staff room staff room H M room దగ్గర బయట రూమ్ ఇద్దరు.
అట్లానే మరి మన పాఠశాలకి ఈ సంవత్సరం ప్రత్యేకం ఏంటంటే ఇద్దరు పీఈటీలు, లేడీస్ పీఈటీలు మన పాఠశాల రావడం జరిగింది. మన గ్రౌండ్ ఉంది, సో నెమ్మదిగా మనం చక్కగా ఉపయోగిస్తాం. ఈ ప్రతిరోజు కూడా వ్యాయామ ఉపాధ్యాయులు విద్యార్థుల చేత మాస్ డ్రిల్ డ్రిల్ మీరు మీ మీ పిల్లలు అడిగి మీరు చెప్తే ఉంటారు మీ స్టూడెంట్స్ మీకు ప్రతిరోజు మనకి ఇక్కడ అసెంబ్లీ ఏ విధంగా జరుగుతుందో ప్రతి సెక్షన్ వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు, ఇక్కడ మాట్లాడతారు, టీచర్ మాట్లాడతారు, ముందే ప్రిపేర్ అవుతారు. ఈ విధంగా చక్కని మన స్కూల్కి రాగానే ఒక మంచి వాతావరణం, ఒక మంచి ఆలోచన పిల్లల్లో ఉంటుందన్నమాట. ఆ విధమైనటువంటి క్రమశిక్షణ ముఖ్యంగా మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా ప్రతిరోజు వ్యాయామ ఉపాధ్యాయులు విద్యార్థుల మాస్ డ్రిల్, అట్లనే విద్యార్థుల శారీరక ఆరోగ్యానికి మన పాఠశాల ప్రభుత్వం ఇచ్చిన క్రీడా కిట్లు, అట్లనే మన క్రీడా కిట్లు ఉన్నాయి, ఐటమ్స్ ఉంటాయి అనమాట. ప్రతి గేమ్ ఆడటానికి అవసరమైనటువంటి అన్ని వస్తు సామాగ్రి ఉన్నాయి, వాటన్నిటిని ఉపయోగిస్తాం. పిల్లలకి విద్యతో పాటు మంచి పా ఆటలు, పాటలు అన్ని అన్ని రంగాల్లో కూడా పూర్తిగా వాళ్ళ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తాం. అట్లనే ముఖ్యంగా బాల్ బ్యాండ్.
సొసైటీలో
బాగా కామన్ గా వినిపించే నేమ్ ఇదే, డ్రగ్స్. ఎందుకు దీనికి ఎఫెక్ట్ అవుతున్నారంటే అసలు డ్రగ్స్ ఏంటి, దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి, అవన్నీ ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ సిగరెట్. సిగరెట్స్ అనుకున్న ఈ సినిమాస్ నుండి, యాక్టర్స్ నుండి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సిగరెట్స్ తాగుతున్నారు. అంటే యూత్ అందరూ కూడా అదే అలవాటు చేసుకుంటారు. అది అలవాటు చేసుకోకూడదు. వాళ్ళు మామూలుగా సినిమా పర్పస్ కోసం యూజ్ చేస్తారు, కానీ అది వీళ్ళు రియల్ లైఫ్ లో అలవాటు చేస్తున్నారు. సో అది యూజ్ యూజ్ చేయకూడదు. ఆల్కహాల్ తర్వాత సిగరెట్, సిగరెట్ తర్వాత ఆల్కహాల్. అలా వాళ్ళు సిగరెట్ నుండి అక్కడ దాకా వెళ్తున్నారు. సో ఇవన్నీ యూజ్ చేయకూడదని చెప్తున్నాను. ఇంకా ఇంకా ఇలాంటి డ్రగ్స్ చాలా ఉన్నాయి. అవి ఏంటంటే గంజాయి. ఇప్పుడు ఇదైతే ఇంకా చాలా కామన్ గా వినిపిస్తుంది. అది ఎలా ప్రివెంట్ చేయాలి అది మొత్తం నేను చెప్తాను. ఇంకా డేంజరస్ డ్రగ్స్ ఏంటంటే L S D, acid and brown sugar. ఇవన్నీ ఇంకా వీటి కంటే డేంజరస్. వాళ్ళు ఒక్కసారి ఎఫెక్ట్ అయ్యారంటే దానికి దాని దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అయ్యారంటే సిగరెట్స్ తో స్టార్ట్ అయ్యి ఎంత డేంజరస్ డ్రగ్స్ తో ఎండ్ చేస్తున్నారు చూడండి. సో ఇవన్నీ యూజ్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలో నేను చెప్తాను. Protect your future. మన ఫ్యూచర్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎలా అంటే ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది కదా. ఆ గోల్ ఉండాలంటే మనం హెల్దీగా ఉండాలి. ఆ హెల్దీగా ఉండాలంటే ఇప్పుడు మరి ఇవన్నీ అలవాటు చేసుకుంటే హెల్దీగా ఎలా ఉంటాం మనం? అందుకే ప్రొటెక్ట్ your future. మన ఫ్యూచర్ ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మనం ఇప్పటి నుండే చేయాలన్నమాట దానికి. Know the risk. ఇప్పుడు వాటిలోకి వెళ్తే ఏమేమి ఏమేమి రిస్క్ వస్తాయో చూడాలి. ఇప్పుడు హెల్త్ పాడైపోతుంది, సిగరెట్స్ తాగితే లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలా చాలా కిడ్నీస్ పాడైపోతాయి, చాలా రిస్క్స్ ఉంటాయి. సో ఫస్ట్ దాంట్లోకి ఒక పని చేసే ముందు మనం దానివల్ల రిస్క్ ఏంటి, మనకి యూజ్ ఉందా లేదా అనేది ఆలోచించాలి. Think about parents. మన పేరెంట్స్ గురించి ఆలోచించాలి. వాళ్ళు మన కోసం అంత కష్టపడి చేస్తుంటే మనం ఇలాంటి అలవాట్లు చేసుకుంటే వాళ్ళ కష్టం అంతా వృధా అయినట్టే కదా. So think about parents. Parents ని పేరెంట్స్ ని దృష్టిలో పెట్టుకొని ఏ పనైనా చేయాలి. Divert your mind into healthy habits. Healthy habits వైపు డైవర్ట్ చేసుకోవాలి. ఆ ఆలోచన రాకుండా ఉండాలంటే మనం యాక్టివిటీస్ చేయాలి. అదర్ యాక్టివిటీస్ అంటే స్పోర్ట్స్, గేమ్స్, అలా అదర్ యాక్టివిటీస్ లో పాల్గొంటే అలాంటివి మన మన మైండ్ లోకి రాకుండా ఉంటాయి. చూస్ గుడ్ హ్యాబిట్స్ అంటే మంచి హ్యాబిట్స్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం పొద్దున్నే లేవగానే యోగా చేయాలి. యోగా అలా మన హ్యాబిట్స్ అన్ని చేంజ్ చేసుకుంటూ రావాలి, అటువైపు వెళ్ళకుండా. అండ్ మనం గర్వంగా చెప్పాలి, proud to No to drugs అంటే మనం గర్వంగా చెప్పాలన్నమాట, డ్రగ్స్ వద్దు అని చెప్పేసి. Proud to say no to drugs. Thank you.
Poojitha. ఈరోజు నేను సైబర్ అవేర్నెస్ గురించి మీ అందరికీ చెప్పబోతున్నాను. ముందుగా థింక్ బిఫోర్ you share. మీరు ఏదైనా వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ ఒక మెసేజ్ ఇంకొకరికి షేర్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి. దీనివల్ల అవతల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, లేదా ఇది ఫేక్ న్యూస్, రియల్ న్యూస్ అని తెలుసుకొని షేర్ చేయండి. Next, don't share your personal details like phone numbers కానీ మీ అడ్రసెస్ కానీ ఎవరికి కూడా తెలియని వ్యక్తులతో పంచుకోవద్దు. తర్వాత అన్వాంటెడ్ లింక్స్ని క్లిక్ చేయొద్దు. Avoid clicking unknown links. ఆ లింక్స్ క్లిక్ చేయడం వల్ల మన బ్యాంక్లో ఉన్న డబ్బులు అవన్నీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతే ఇంకా మన ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. తర్వాత be smart with social media. Social మీడియాతో ఎప్పుడు కూడా చాలా తెలివిగా వ్యవహరించండి. ఎందుకంటే చూసిన ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకుండా ఆ, ఒక మంచి తెలివిగా వ్యవహరించాలన్నమాట. Next, respect digital rules. ఏదైతే ఇప్పుడు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వాటిలో చెప్తారు కదా, ఏమేమి చూడాలి, ఎలా చూడాలి, ఫోన్ అవి నొక్కకూడదు అని చెప్పినప్పుడు అవి పాటించండి. ఆ పాటించకుండా ఉంటే ఏమవుతుందో అని అన్నట్టు ఉండదు. కమ్యూనికేషన్ అండ్ ఎడ్యుకేషన్ అన్నమాట. ఇప్పుడు పేరెంట్స్ కి తెలియకపోతే పిల్లలు చెప్పాలి, చిన్న పిల్లలు అయితే పేరెంట్స్ పిల్లలకి చెప్పాలి, ఇట్లా అవన్నీ నొక్కద్దు అని చెప్పండి వాళ్ళకి, అలా జరుగుతున్నాయని. తర్వాత monitor and monitor online activities. పిల్లలు కానీ ఏమైనా గేమ్స్ ఆడుతున్నా, వాళ్ళు యూట్యూబ్ చూస్తున్నా, మీరు వాళ్ళని ఆ, కనిపెట్టుకొని ఉండండి. అంటే వాళ్ళు ఏమైనా నొక్కేస్తున్నారేమో, వాళ్ళు ఏమేమి ఆడుతున్నారు. ఒకవేళ బెట్టింగ్ గేమ్స్ అయితే దానిలో చాలా డబ్బులు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్, మీ ఫోన్ ఎప్పుడు కూడా అప్డేట్లో ఉంచుకోండి. ఫోన్ ఎప్పుడు అప్డేట్లో ఉంచుకుంటే దానివల్ల ఆ, ఎవరైనా ఈజీగా హ్యాక్ చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు అప్డేట్లో ఉంచుకోవాలి. తర్వాత మన పాస్వర్డ్స్ అనేవి కూడా చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్స్ యూజ్ చేయాలి. అంటే ఇప్పుడు one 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 two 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 అలా సింపుల్ పాస్వర్డ్స్ పెట్టుకొని వాళ్ళు ఈజీగా క్యాచ్ చేసేటట్టు ఉండకూడదు మన పాస్వర్డ్ ఎప్పుడు కూడా. అలాగే మన ఏటీఎం పాస్వర్డ్స్ కూడా ఆ, ఓ బయట అరిచి చెప్పడం కానీ ఎవరికి తెలియకూడదు. మనకి తప్పించి మన ఫ్రెండ్స్ అనైనా నమ్మి చెప్పకూడదు వాళ్ళకి. ఇది ఈ, నేను చెప్పాలనుకున్న సైబర్ అవేర్నెస్.